ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్రలోని పదకొండవ రోజు ప్రయాణంలో భాగంగా ఈ రోజున మనం బద్రీనాథులోని ఊర్వశీమాతా మందిరంని, బదరీ విశాల్ ఆలయంని దర్శించుకుందాం. బదరీ విశాల్ ఆలయ దర్శనం ముగిసిన తర్వాత తిరుగు ప్రయాణంలో చార్ధామ్ క్షేత్రపాలకురాలు అయిన ధారీమాత ఆలయంకు, శీతాకాలంలో ఆరు నెలల పాటు బదరీనారాయణుడు కొలువై ఉండే నరసింహస్వామి ఆలయంకు వెళ్ళి అక్కడి విశేషాలను కూడా తెలుసుకుందాం. మేము మా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసిన ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్ర సిరీస్లోని ఇతర వీడియోల లింక్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాము. ఆ వీడియోలను తప్పక చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మేము మీ పద్మావతి మురళీకృష్ణ మిమ్మల్ని మా Cultural Soul India YouTube ఛానల్కి ఆహ్వానిస్తున్నాం. కుంభవృష్టి వర్ష సూచనలు వస్తుండటంతో ముందుగా మేము రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊర్వశీమాత ఆలయం దర్శనం చేసుకుని తరువాత బద్రీనాథ్ ఆలయ దర్శనం చేసుకోవాలనుకున్నాము. ఉదయం ఏడు గంటలకి మేము ఏర్పాటు చేసుకున్న గైడ్ రావటంతో ఊర్వశీమాత మందిరం చూడటానికి బయలుదేరాము. ఎగుడుదిగుడుగా ఉన్న ఆ ఇరుకైన రహదారుల మీద నడవటం మాకు అలవాటు లేకపోవటంతో గైడ్ మాతో పాటు నడుస్తూ చాలా సహాయం చేశాడు. అలా నడుస్తూ లోయలోకి దిగుతుంటే రెండు పర్వతాలని చీలుస్తూ ప్రవహిస్తున్న అలకనందా నది కనిపించింది. ఆ నది మీద కట్టిన ఇనప వంతెన దాటుతుంటే కింద ఉధృతంగా నురగలు కక్కుతూ ప్రవహిస్తున్న నదీ ప్రవాహం మనసుని ఆకట్టుకుంది. ఇనుప వంతెన దాటి పక్కన ఉన్న పర్వతం మీదికి ఎక్కటం మొదలుపెట్టగానే ఆయాసంతో ఊపిరి అందక మాకు నడక కొంచెం కష్టమే అనిపించింది. నడక ఎంత కష్టంగా ఉన్నప్పటికీ అక్కడి ప్రకృతి రమణీయ దృశ్యాలు మనసుకి ఎంతో ఉల్లాసం కలిగిస్తున్నాయి. గ్రామంలోకి ప్రవేశించగానే అక్కడి గ్రామదేవత అయిన జై మా భగవతీ నందాదేవి మందిరం కనిపించటంతో అక్కడ ఆగి మాతని దర్శించుకున్నాం. దూరంగా పర్వతం మీద ఊర్వశీమాత మందిరం కనిపించటంతో ఉత్సాహంగా నడక మొదలుపెట్టాం. నూట ఎనిమిది శక్తిపీఠాలలో ఒకటిగా కూడా చెప్పబడే ఈ ఊర్వశీమాత ఆలయం బద్రీనాథ్ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా చూడవలసిన పుణ్యక్షేత్రం. ఊర్వశీమాత మందిరం దగ్గర నుంచి చూస్తుంటే మేఘాలతో దోబూచులాడే పర్వత శిఖరాలు, బద్రీనాథ్ పట్టణంలోని భవనాలు కనిపిస్తున్నాయి. అలా నడుస్తున్నప్పుడు గైడ్ మాకు ఊర్వశీమాత ఆవిర్భావం గురించి ఒక ఆసక్తికరమైన పురాణ కథనం చెప్పారు.
ధర్మప్రజాపతికి మూర్తీదేవికి జన్మించిన నరనారాయణులు తల్లి అనుమతితో నైమిశారణ్యంలో తపస్సు ఆచరించిన పిదప బదరీ ఆశ్రమమునకు వెళ్ళి అక్కడ ఘోర తపస్సు చేయనారంభించారు. నరనారాయణుల తపస్సుకు భయపడిన ఇంద్రుడు వారి తపస్సును భగ్నం చేయటానికి స్వర్గం నుంచి అప్సరసలను పంపించాడు. ఆ అప్సరసలు వారి అందచందాలతో, నాట్య విన్యాసాలతో నరనారాయణుల తపస్సు భగ్నం కావించటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నరనారాయణులు చలించలేదు. తమ తపస్సుకు భగ్నం కలిగించదలిచిన అప్సరసలకు జ్ఞానోదయం కలిగించదలిచి నారాయణుడు తన ఊరువు నుండి, అంటే తొడనుంచి ఒక దివ్యమైన స్త్రీని సృష్టించెను. నారాయణుడి ఊరువు నుండి ఉద్భవించినది కనుక ఆమెకు ఊర్వశి అని పేరు వచ్చింది. ఊర్వశి అందచందాల ముందర ఇంద్రుడు పంపించిన అప్సరసలు అందరూ అందవిహీనులుగా కనిపించారు. తమకి ఇంద్ర పదవి మీద ఆశ లేదని, ఊర్వశిని కూడా వారితో ఇంద్రలోకానికి తీసుకువెళ్ళమని నరనారాయణులు చెప్పటంతో అప్సరసలు ఊర్వశిని తీసుకుని ఇంద్రుడి దగ్గరకు వెళ్ళిపోతారు. ఇంద్రుడికి స్నేహితుడు, చంద్రవంశ సంజాతుడు అయిన పురూరవుడు ఒకసారి ఇంద్రలోకమునకు వెళ్ళి అక్కడ ఊర్వశిని చూసి మోహితుడవుతాడు. ఊర్వశి కూడా పురూరవుడిని మోహించటంతో ఇంద్రుడు వారి వివాహం జరిపిస్తాడు. ఊర్వశి పురూరవుల ప్రేమని కాళిదాసు విక్రమోర్వశీయం అన్న కావ్యంలో రసవత్తరంగా రచించాడు. ప్రముఖ చిత్రకారుడైన రాజా రవివర్మ ఊర్వశీ పురూరవుడిని వదిలిపెట్టి స్వర్గంకి వెళ్ళిపోయే ఘట్టాన్ని అత్యద్భుతంగా చిత్రీకరించారు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు తెరిచి ఉండే ఈ ఆలయంలో ఊర్వశీమాత పురూరవుడు కొలువై ఉన్నారు. వర్షసూచన ఉన్నందున వాతావరణంలోని మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. సన్నటి వానతుంపర మొదలవటంతో ఆ వర్షంలోనే నడుస్తూ మేము బద్రీనాథ్ ఆలయానికి చేరుకున్నాము. సప్తవర్ణాలు పెయింట్ చేసిన ఆలయ ప్రధాన గోపురం చాలా అందంగా ఉంది. బదరీ అనగా రేగుచెట్టు. రేగుచెట్టు లక్ష్మీదేవికి నివాస స్థలమగుటచే ఆ చెట్టు భగవంతునికి కూడా చాలా ప్రియమైనది. బదరీవనంలో ఈ వృక్షం యొక్క చల్లని నీడలో భగవంతుడు తపస్సు చేయటం వలన ఈ క్షేత్రము బదరీ క్షేత్రమని పిలువబడుచున్నది. విశ్వకర్మ నిర్మించిన ఈ క్షేత్రానికి మొదట నారదుడు ప్రధాన అర్చకుడుగా పూజలు నిర్వహించెను. కృతయుగములో భగవంతుడు బదరీవనములో సాక్షాత్తు నరనారాయణుల రూపంలో తపస్సు చేశారు. ద్వాపరయుగంలో బ్రహ్మాది దేవతలు నారద క్షేత్రం నుండి బదరీనాథుని విగ్రహము తీసి బదరీవనములో ప్రతిష్ఠించారు.
తర్వాత శంకరాచార్యులు నారదక్షేత్రంలో ఉన్న బదరీనాథుని విగ్రహం తీసుకువచ్చి ప్రస్తుతం ఉన్న ఆలయంలో పునఃప్రతిష్ఠ కావించెను. వరదరాజాచార్యుల ప్రేరణతో ఈ మందిర నిర్మాణము జరిగింది. ఇండోర్ రాణి అహల్యాబాయి హోల్కర్ బదరీనాథుని దేవాలయం పైన బంగారు కలశం నిర్మించారు. మేము ఆలయం పక్కన ఉన్న చిన్న ద్వారం గుండా బదరీ విశాల్ ఆలయంలోకి ప్రవేశించాము. ప్రధాన గోపురంకి నాలుగు పక్కలా కట్టిన ప్రాకార మండపం, మధ్యలో బదరీ విశాల్ ఆలయం, దాని చుట్టూ భక్తులు తిరగటానికి స్థలం ఉంది. ఆ చిన్న ద్వారం పక్కన విరాళాలు సేకరించటానికి ఆఫీస్ కౌంటర్లు, దాని పక్కన మండపంలో భక్తులు విశ్రాంతి తీసుకోవటానికి, ప్రార్థనలు చేసుకోవటానికి స్థలం ఉన్నాయి. ప్రధాన ఆలయానికి ఉత్తరపు గోడమీద కామధేనువు శిల్పం చెక్కి ఉండటం కనిపిస్తుంది. భక్తులు అక్కడ ఆగి పూజలు చేయటం చూడవచ్చును. ప్రాకార మండపం మీద చెక్కతో కట్టిన గదులు కనిపిస్తాయి. అవి బహుశా ఆలయం యొక్క ఆఫీస్ గదులయ్యుంటాయి. ఎదురుగా కనిపిస్తున్న ప్రాకార మండపంలో ప్రసాదం అమ్మే కౌంటర్లు, బద్రీనాథ్ ఆలయం యొక్క ఫోటోలను అమ్మే కౌంటర్లు కనిపిస్తాయి. పక్కకు తిరిగితే హనుమాన్ మండపము, నరనారాయణుల మండపము, క్షేత్రపాలకుడైన ఘంటాకర్ణుడి మందిరం, హోమగుండం వరుసగా కనిపిస్తాయి. ప్రధాన గోపురం లోపలి నుంచి బద్రీ విశాల్ దర్శనం కోసం వచ్చిన భక్తులు క్యూలైన్లో నుంచొని ఉండటం చూడవచ్చును. మనిషికి రెండు వేల ఒక్క వంద రూపాయలు పెట్టి గీతాపారాయణం టిక్కెట్లు తీసుకున్నాము కనుక మమ్మల్ని గర్భగుడి ముందర ఉన్న అంతరాలయ మండపంలో కూర్చోబెట్టారు. మాకు ఎడమ పక్కన ఉన్న ఎత్తు అయిన పీఠం మీద కూర్చున్న రావల్జీ మంత్రాలు చదివి బద్రీ విశాలకు పూజలు చేస్తున్నారు. గర్భగుడిలో పీఠం మధ్యభాగంలో సర్వాంగ సుందరంగా అలంకరించబడిన బద్రీ విశాల్ విగ్రహం ఉంది. గర్భాలయంలో వెండి సింహాసనము మీద బంగారు ఛత్రము కింద శ్యామవర్ణముతో ధ్యానతత్పరుడైన బదరీనారాయణుడి విగ్రహము. బదరీనారాయణుడికి కుడివైపున విశాలమైన ముఖము కల కుబేరుడు, గరుత్మంతుడు, ఎడమవైపున నరనారాయణులు, వీణాసహిత నారదుడు, ఉద్ధవుడు మరియు భగవంతుని పాదుకలు ఉన్నాయి. పక్కనే దేదీప్యమానంగా వెలుగుతున్న నిలువెత్తు అఖండ జ్యోతిని మనం తప్పకుండా చూడాలి. శీతాకాలంలో ఆలయ ద్వారాలు మూసేసినప్పుడు ఆ అఖండ జ్యోతి వెలిగించి ఉంచుతారు. ఆరు నెలల తరువాత ఆలయ ద్వారాలు తెరిచే సమయానికి కూడా ఆ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఆ విశేషం చూడటానికి ఆలయం తెరిచే రోజున భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఆ ఆరు నెలల పాటు దేవతలు వచ్చి బద్రీ విశాల్ని పూజిస్తారని భక్తుల నమ్మకం.
ప్రధాన ఆలయం నుంచి బయటకు వచ్చి ఎదురుగా ఉన్న లక్ష్మీమాత ఆలయం చూడటానికి వెళ్ళాము. ఈ మందిరంలోని విశేషమేమిటంటే ఇక్కడ ఉన్న లక్ష్మీదేవి విగ్రహం చేతిలో గరిట ఉంటుంది. ఈ ఆలయంలో అమ్మవారే స్వయంగా ప్రసాదం చేసి స్వామివారికి నివేదిస్తారని, అందుకే బద్రీనాథ ప్రసాదాన్ని చాలా భక్తితో స్వీకరించాలని చెప్తారు. ఆలయం బయటకు వచ్చి నారదకుండ్ దర్శించుకుందుకు వెళ్ళాము. నారదకుండములో యాభై పైగా విష్ణు విగ్రహాలు ఉన్నాయని, ప్రతి యుగములోనూ భగవంతుని అంశతో జన్మించిన వారు ఒక విగ్రహాన్ని తీసి ప్రతిష్ఠించి ఉద్ధరించుతారని చెబుతారు. శ్రీ శంకరాచార్యుల వారు అవతరించి లోకహితార్థము నారదకుండములో నుంచి ఒక విగ్రహం తీసి ప్రతిష్ఠించారని కూడా చెప్తారు. ఈ కుండములో స్నాన దాన జపములు చేసినచో అనంత ఫలములు లభించును. అక్కడి నుంచి బయలుదేరి పక్కనే ఉన్న తప్తకుండికి వెళ్ళాము. తప్తకుండు గురించి ఒక ఆసక్తికరమైన పురాణగాథ ఉంది. ఒకప్పుడు అగ్నిదేవుడు తాను సర్వభక్షణ పాతకుడనని, తనకి ముక్తి పొందుటకు మార్గము ఉపదేశించమని ఋషులను కోరెను. అప్పుడు వేదవ్యాసుడు అగ్నిదేవుని బదరీయాత్ర చేయమనెను. అగ్నిదేవుడు గంధమాధవ పర్వతాన్ని చేరి బదరీనారాయణుడిని శ్రద్ధగా స్తుతించాడు. ప్రసన్నుడైన బదరీనారాయణుడు బదరీక్షేత్రమును దర్శించినంతనే పాపములన్నీయూ పటాపంచలవును, నా అనుగ్రహం వలన నీకెన్నడునూ పాతకము అంటదని వరమిచ్చెను. అప్పటినుండి అగ్ని అన్ని దిక్కులయందు వ్యాపించెను. కాని బద్రీక్షేత్రమున వేడినీటి రూపములో ఉన్నాడు. మహాపాతకుడు కూడా ఇక్కడ అగ్నితీర్థమునందు స్నానము చేసినచో పుణ్యాత్ముడగును. బద్రీనారాయణు గూర్చి తపస్సు చేసి పవిత్రుడైన అగ్ని ఇక్కడ తీర్థత్వమును పొందెను. మేము తిరుగు ప్రయాణం మొదలుపెట్టి మార్గమధ్యంలో జోషిమఠ్లో ఉన్న అతి పురాతనమైన నరసింహస్వామి ఆలయాన్ని చేరుకున్నాము. ఏప్రిల్ నుంచి అక్టోబరు వరకు, అంటే సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే బద్రీనాథ్ ఆలయంలోని విగ్రహానికి పూజలు ఉంటాయి. మంచుతో కప్పబడిపోవటం వల్ల అక్టోబర్ నెలాఖరు నుంచి బద్రీనాథ్ ఆలయంని మూసివేస్తారు. ఆ సమయంలో అక్కడి బద్రీ విశాల్ ఉత్సవమూర్తిని ఈ నరసింహస్వామి ఆలయంకి తీసుకువచ్చి ఇక్కడ పూజలు చేస్తారు. ఈ ఆలయంలో ప్రసన్న రూపంలో ఉన్న నరసింహుడు కనిపిస్తాడు. ఇక్కడ గర్భాలయంలో శివలింగము, దాని వెనుక నరసింహస్వామి, నరసింహస్వామి కుడివైపు గోడమీద చండీమాత దర్శనమిస్తారు. ఈ ఆలయంలో కూడా బద్రీనాథులో ఉన్నట్లే గర్భగుడి బయట లక్ష్మీమాత ఆలయం ఉంది. జోషిమఠ్ నుంచి బయలుదేరి మార్గమధ్యంలో అలకనంద, పిందర్ నదుల సంగమ ప్రదేశమైన కర్ణప్రయాగ దగ్గర ఆగి ఫోటోలు తీసుకున్నాము.
అక్కడి నుండి బయలుదేరి అలకనంద మందాకిని నదుల సంగమమైన రుద్రప్రయాగ దగ్గర ఆగాము. రుద్రప్రయాగ చూశాక ప్రయాణం మొదలుపెట్టి దారిలో అలకనందా నది మధ్యలో ఉన్న నూట ఎనిమిది శక్తిపీఠాలలో ఒకటి అయిన ధారీమాత ఆలయం దగ్గర ఆగాము. నది మధ్యలో ఉన్న ఈ ఆలయం చేరుకోవటానికి ఒక వంతెన ఏర్పాటు చేశారు. ఈ ఆలయంలో కొలువై ఉన్న ధారీమాత ఉత్తరాఖండ్లో ఉన్న చార్ధామ్ క్షేత్రాలకు క్షేత్రపాలకురాలు. గర్భాలయంలో అమ్మవారి రూపంలో పై సగభాగం మాత్రమే ఉంటుంది. విగ్రహం కింది భాగము గుప్తకాశీలోని కాళీమఠ ఆలయంలో ఉంటుంది. గర్భాలయంలో అమ్మవారి రూపం ఉదయం బాలికలాగాను, మధ్యాహ్నం యువతిలాగా, సాయంత్రం వృద్ధ స్త్రీలాగా మారుతుందని చెబుతారు. ఈ ఆలయం గురించి చాలా ఆసక్తికరమైన కథనాన్ని అక్కడ నివసించే పండిట్ మాకు చెప్పారు. రెండు వేల పదమూడులో అలకనందా నది మీద ఒక ఆనకట్ట కడుతున్నప్పుడు ధారీమాత ఆలయం మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఆలయాన్ని నది లోపలి నుంచి ఒడ్డుమీదకు తీసుకురావాలన్న ఉద్దేశంతో అధికారులు అమ్మవారి విగ్రహాన్ని ఉన్న చోటి నుంచి కదిలించి ఒడ్డుమీదకు తీసుకువచ్చారు. అందుకు ఆగ్రహించిన ఆ తల్లి వెనువెంటనే ప్రళయాన్ని సృష్టించటంతో మందాకిని నదికి వచ్చిన వరదలలో కేదార్నాథ్ నుంచి ఉత్తరాఖండ్ మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడి లక్షలాది మంది జనం చనిపోయారు. ఆ తర్వాత ఆ తల్లిని శాంతింపచేయటం కోసం ఆనకట్ట కడుతున్న అధికారులు నది మధ్యలో ఇంతకు ముందర పాత మందిరం ఉన్న స్థలంలోనే ఈ అద్భుతమైన ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేశారు. మేము శ్రీనగర్లో హోటల్కి చేరుకోవటంతో మా పదకొండవ రోజు యాత్ర ముగిసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చెయ్యటమే కాకుండా దీన్ని అందరికీ షేర్ చేయండి. ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్రలో భాగంగా ఈ సిరీస్లో మేము పెట్టిన మిగతా వీడియోలను కూడా తప్పక చూడండి.